కానీ ఈ గత 5 సంవత్సరాలుగా మనం పడ్డ బాధలన్నీ కూడా ముందు నెరవేర్చడానికి జన సంతోషమే ఒక నిదర్శనం. ఇది ఎన్నికలకు రిఫరెండం, గెలుపుకి రిఫరెండం, గుర్తుపెట్టుకోండి. సైకిల్ గుర్తుకే మీరు ఓటేసి అఖండ మెజార్టీతో మన బుజ్జి చౌదరి గారిని, అంతకు మించి మెజార్టీతో మన పురంధేశ్వరి గారిని గెలిపించుకుని కమలం గుర్తుకు ఓటేసి మనం ఈ ఇరువురి చేత మన నియోజకవర్గాన్ని అంతా అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ ముందుకు వస్తున్నారు. మర్చిపోవద్దమ్మా. అట్లాగే ప్రతి నెల 4000 పెన్షన్, అలాగే వికలాంగులకైతే 6000 రూపాయల పెన్షన్తో మన ఎజెండా ముందుకు వస్తుంది. మన జెండా ఎజెండా ప్రజల యొక్క బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే మన ఎజెండా. దయచేసి ప్రజలందరూ ఆలోచించండి. సైకిల్ గుర్తుపై మన ఓటు ముద్రను వేసి అఖండ మెజారిటీతో గెలిపించి మన రాష్ట్రాన్ని, అదేవిధంగా మన యొక్క నియోజకవర్గాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇది తప్ప మనం వేరే దారే లేదు. సైకిల్ గుర్తుపై మీ ఓటు వేసి, అమూల్యమైన మీ ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి మనం రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. అలాగే మనం పురంధేశ్వరి గారిని గెలిపించుకుంటే మన రాష్ట్రానితో పాటు మన యొక్క దేశాన్ని కూడా బీజేపీ గవర్నమెంట్ యొక్క సుస్థిర పాలన అందించే విధంగా మనం
బాబు మన చాలా ఇంకా 3 ఊళ్ళు ఉన్నాయి, ముందుకెళ్ళాలి. వీడియోగ్రాఫర్ వ్యాన్ ముందుకెళ్ళి మనం తమ్ముడు సైకిల్ మోటార్ సైకిల్ వేగంగా వెళ్ళకపోతే కడిపిలంక వెళ్ళాలి, బుడిలంక వెళ్ళాలి, వెంకయ్యపేట వెళ్ళాలి, మన వ్యాన్లు కూడా వెళ్ళాలి. లంక ఉంది.
అటే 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 సార్ ఓకే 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 మన ఓకే మనవాడు అనుకోలేదు.
మన సర్పంచ్ గారు ఊరు, సర్పంచ్ గారి ఇల్లు, వారికి స్వాగతం.
మహిళా మనులకు అభివందనం, మా పార్టీ ఉమ్మడి పార్టీ తరఫున అభివందనం. పర్వాలేదండి, ఒక నిమిషం, పర్వాలేదండి, పర్వాలేదు. వెనక్కుండు బాబు, వెనక్కుండు. మహిళా మనులకు అభివందనములు. మీ మహిళలు తలుచుకుంటే ఏమి జరగ కానిది ఏమీ లేదు. మహిళలందరూ గుర్తుపెట్టుకోండి అమ్మ, 4000 రూపాయల పెన్షన్ మన గవర్నమెంట్ ముందుకు వస్తే, అట్లాగే వికలాంగులకి 6000 రూపాయల పెన్షన్, మొదటి నెల మీరు 7000 రూపాయల పెన్షన్ ఇంటికి తీసుకెళ్తారు. మర్చిపోవద్దమ్మా, మర్చిపోవద్దు. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం మన పార్టీ అధికారంలోకి వస్తే, అలాగే ప్రతి మహిళ అకౌంట్కి 1500 రూపాయలు 18 నిండిన ప్రతి మహిళకు 1800 రూపాయలు అకౌంట్ లో వేస్తామండి.
తారక రామారావు గారి ముద్దుల తనయ మన రాజమండ్రి పార్లమెంట్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారమ్మా. జనసేన, టీడీపీ, బీజేపీల ఉమ్మడి అభ్యర్థి మన కమలం గుర్తుకి ముందుంటుందమ్మా. 4వ నెంబర్లో దగ్గుబాటి పురందేశ్వరి గారు కమలం గుర్తు ఉంటుందమ్మా. అలాగే మన చిన్నన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, బుచ్చయ్య చౌదరి గారిని బలపరవలసిందిగా కోరుతున్నామమ్మా. ఈ రోజు దావరెడ్డిపల్లి గ్రామంకి మీ అందరి ఆశీస్సుల కోసం దావరెడ్డిపల్లి గ్రామంకి వస్తున్నారమ్మా. మీ ఆశీస్సుల కోసం అన్న నందమూరి తారక రామారావు గారు ముద్దుల తనయ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు, మన రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చిన్నన్న శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మీ ముందుకు వస్తున్నారమ్మా.
రాజమండ్రి సోదర సోదరీమణులకు నా నమస్కారం. నేను మీ అన్న నందమూరి
తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను కమలం గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించ
రూటు జంక ముందేదండి, రూటు జంక ముందు,
పార్లమెంట్
ప్రార్థన.
సింహాల ముందెక్కి మన బుచ్చన్న, గోరంట్ల బుచ్చన్న, మన చిన్నన్న బుచ్చయ్య చౌదరి గారు,
జనసేన బళ్ళన్నీ ఎవరికి వచ్చిందండి? బళ్ళు ఎవరికి వచ్చిందండి? ఒక్కొక్కరు సైడ్గా ఎవరికి వచ్చిందండి బైకులు?
పార్టీ
నందమూరి తారక రామారావు గారి కుమార్తె
ఏమండి ఎవరికి వచ్చి చూడండి.
దయచేసి ముందు బళ్ళన్ని ఖాళీ చేయండి అయ్యా.
పురంధేశ్వరమ్మ గారు వస్తున్నారు, వస్తున్నారు.
ర్యాలీ ముందుకు నడాలి కదా.
స్వాగతం పలకండి, స్వాగతం పలకండి.
మీరందరూ అలా నిలిచిపోతే ఎలాగా? ఇదంతా గ్రౌండ్ ఖాళీ.
ఆటోలు వెళ్ళండి, ఆటోలు వెళ్ళండి.
జరిగే ఎన్నికల్లో రాజమహేంద్ర
దయచేసి మోటార్ వెహికల్స్ అన్ని గ్రౌండ్ లో.
మీకు ఇచ్చే రెండు ఓట్లు. వెళ్ళండి, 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 వెళ్ళండి. అయిపోయారు, వెళ్ళండి. ఎదురు చూడండి, ఎదురు చూడండి, ట్రాఫిక్ జామ్ అయింది.
పురంధేశ్వరమ్మ, జనసేన పిలుపు, పురంధేశ్వరమ్మ గెలుపు, జనసేన పిలుపు, గోరంట్ల గెలుపు.
మీ పేరు ఏంటండి, ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి ఒకసారి. మాట్లాడండి. మీ పేరు ఏంటి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి చెప్పండి.
మాది వేమగిరి అండి, తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వేమగిరి. నా పేరు శ్రీధర్. నేను కూటమి తరపు నుంచి నేను మీ అందరూ కూడా ఏంటంటే ఈ జగన్ అనేది మన చాలా
చెప్పండి. టీడీపీకి ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారు అది చెప్పండి.
టీడీపీ కంటే మన యువత భవిష్యత్తు బాగోవాలంటే టీడీపీ కూటమి కావాలి. అలాగే చాలామంది
జగన్కి చంద్రబాబు నాయుడుకి డిఫరెన్స్ ఏంటి చెప్పండి.
జగన్కి చంద్రబాబు నాయుడు అంటే జగన్ వల్ల అసలు ఏం చేయలేకపోయాడు. కనీసం 5 ఇయర్స్ కనీసం ఇచ్చే కనీసం అమరావతి ఇది క్యాపిటల్ అనేది లేదు, రాజధాని అనేది లేదు, యువతకి జాబులు అనేవి లేవు అసలు. కాబట్టి అభివృద్ధి లేదు కాబట్టి మనకి టీడీపీ ప్రభుత్వం.
మీరేం చదువుకున్నారు?
నేను 10th IT చేసి నేను నిరుద్యోగం.
నిరుద్యోగిగా ఉన్నారు.
కాబట్టి
ఇప్పుడు మోడీ బీజేపీ దగ్గర నుంచి ఏమనుకుంటున్నారు మీరు?
కేంద్రం నుంచి ఏంటంటే మనకి ఎక్కువ కూడా యువత సంబంధించిన ఉపాధి అవకాశాల కోసం మంచి కంపెనీస్ రావాలని కోరుకుంటున్నాం. యువత కావాల్సినవి డెవలప్మెంట్ కావాలి.
డెవలప్మెంట్ ఏ రకంగా ఉంది ఇప్పుడు?
అసలు డెవలప్మెంట్ అసలు ఏ డెవలప్మెంట్ లేదన్న, అసలు
ఫ్రీ మద్యం ఇస్తున్నా, మద్యం రేటు పెంచాడు కదా, రకరకాల మద్యాలు ఇస్తున్నాడు కదా, ఇసుక
చాలా దారుణం. అలాంటి తాడ వల్ల చాలా ఈ ఆరోగ్యాన్ని చాలా యువత ఆరోగ్యం చాలా పాడైపోతుంది.
పథకాల గురించి ఏం బాగోలేదు మీకు?
పథకాలు అసలు ఏం బాగోలేదండి.
ఇప్పుడు మెజార్టీ ఎంత రావచ్చు బుచ్చి చౌదరికి, పురంధేశ్వరికి ఇక్కడ?
మెజార్టీ వచ్చింది అసలు ఒక 30 నుంచి 40 వేలు రావచ్చు అనుకుంటున్నామండి.